SADGURU PHULAJI BABA ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. అజ్ఞాని ముందు దేవుడు వచ్చి నిలబడినా కళ్ళు లేని వాడిగా చూస్తుంటాడు తప్ప గుర్తించలేడు అంటారు మహాత్ములు. సోయా సో ఖోయా జాగా సో భాగా అన్నారు మహాత్ములు. అందుకే ఎవరైతే తెలుసుకొని సత్యమార్గంలో నడుచుకుంటారో వారు జాగృతం అవుతారు. ఎవరైతే సత్యంను తెలుసుకోలేరో వారు అజ్ఞానంలో ఉండిపోతారు. ధ్యానం ద్వారా కలిగిన సంకల్పం మన కోరికలను తీరుస్తుంది. బాబాగారు అంటారు, నేను ఆత్మబోధ చేస్తున్నాను, మీ ఆత్మనే మీకు సాక్ష్యం ఇస్తుంది. మీ ఆత్మనే కోరుకోండి, ఆత్మనే మీ పనులన్నీ చేసి పెడుతుంది. అందుకని మీ దేవుడు మీ దగ్గరే ఉన్నాడు. తుకారాం మహారాజ్ అంటారు, తుజా దేవ్ తుజా పశి పరీజాగా చుకులాషి. అనగా దేవుడు ఎక్కడో లేడు, ఎక్కడి నుండో రాడు, మీలోనే ఆత్మరూపంలో దాగి ఉన్నాడు. ఆతడే అన్నీ సమకూరుస్తాడు. అందుకే మీలో నివసించిన ఆత్మను ధ్యానించండి చాలు. మన కళ్ళకెదురుగా కనబడే తల్లి, తండ్రి, గురువు, బంధువులే భగవత్ స్వరూపాలు. వారి సేవ చేయడం అంటే ఆ భగవంతుడి సేవ చేసినట్లే అవుతుంది. తీచాపతి తీచాదేవ్ అన్నారు తుకారాం మహారాజ్. అంటే పతికి సతి, సతికి పతియే ప్రత్యక్ష దైవం అన్నారు మహాత్ములు. వారికి సేవ చేయడం కంటే మహాభాగ్యం మరేమి ఉంటుంది చెప్పండి. భార్యకు భర్త, భర్తకు భార్య, ఇద్దరు ఒకరినొకరు సేవ చేయడమే సంసారం అవుతుంది. ఇకనైనా మీ ఇంటి దేవుళ్ళైనా మీ తల్లిదండ్రుల సేవ చేయండి, వారి ఆశీర్వాదం పొందండి. మిమ్మల్ని నడిపిస్తున్న మీలోని నివసిస్తున్న ఆత్మదేవుణ్ణి ప్రార్థించండి. మీ ఆత్మను ధ్యానం చేయండి, మీకన్నీ ప్రసాదిస్తుంది అంటారు మహాత్ములు. అతడే మిమ్మల్ని రక్షించేవాడని గుర్తుంచుకోండి. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి, ఇది భక్తి కాదు, నాటకం అనబడుతుంది అంటారు బాబాగారు. తుకారాం మహారాజు గారు తన అభంగాలలో ఎంతో వివరించి చెప్పారు. ప్రతి ఒక్క ప్రాణిలో ఆత్మరూపంలో ఉన్న విఠలుడు దేవుడని చెప్పారు. మనం పూజించే దేవుళ్ళందరూ మనుషులుగానే జన్మించారు. దైవ కార్యాలు చేసి మహాత్ములుగా నిలిచి దేవుళ్ళయ్యారు.
మనము మనుషులుగా మిగిలిపోయాము. అందరూ నిరాకారం నుండే వచ్చారు. నిరాకారం నుండే తండ్రిని చేరి వీర్యంగా తయారై, తల్లి గర్భం చేరి పిండంగా తయారై ఆకారాన్ని దాల్చి సంతాన రూపంగా ఈ సృష్టిలోకి వచ్చాము. ఆత్మ శరీరంను తయారు చేసుకొని ఈ భూమిపై జన్మించి తనకు కావలసినంత కాలం ఉండి తర్వాత నిరాకారం నుండి వచ్చిన ఆత్మ వెళ్ళిపోతూ ఈ శరీరంను వదిలివేస్తుంది అంటారు బాబాగారు. ఆత్మ మళ్ళీ ఆకారంను దాల్చి ఈ ప్రపంచంలోకి వస్తుంది. అందుకే ఆత్మ అమరమైనది అన్నారు మహాత్ములు. ఆత్మకు చావు లేదు. అందుకే కృష్ణుడు అన్నాడు, నేను అంతటా ఉన్నానని. ఆత్మరూపంలో ఉన్నది అతడే కదా. సత్యపాలన చేయడం, సత్యంతో నడవడం, సత్యమే ఆయుధంగా చేసుకొని ముందుకు సాగారు సంతు మహాత్ములు. అదే భక్తి అనబడుతుంది. పూలు పత్రి వేసి పూజించవలసిన అవసరం లేదు. భక్తి అంటే ఒకరిపై ఒకరు ప్రేమ చూపించుకోవడం, దయ చూపిస్తూ మర్యాదనివ్వడమే భక్తి అనబడుతుంది. భూతదయ చూపడం, ప్రతి ప్రాణిని లో ఆత్మ ఉందని గ్రహించండి. ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి శ్రీమంతుడైనా వారిలో ప్రేమ లేకుంటే, జ్ఞానం లేకుంటే అతడు బీదవాడి కిందే అనవచ్చును. ఎంతటి బీదవాడైనప్పటికీ అతడిలో ప్రేమ ఉండి జ్ఞానం ఉన్నవాడైతే అతడు ధనవంతుడి కంటే గొప్పవాడని చెప్పవచ్చు అంటారు బాబాగారు. జాజా టిఖాని మంజాయ మాझे ఛాచా టిఖాని నిజరూపు తూజే అనగా ఎటువైపు నా మనస్సు వెళ్తే ఆ వైపు నీ దర్శనం నాకు లభించాలని కోరుకోవాలి. బాబాగారు అంటారు, ఇలా నేను అందరిలో ఉన్నాను, కానీ అందరి వాడిని కాను. ఎవరు నన్ను పిలుస్తారో వారికే నేను పలుకుతాను. మీలో ఆత్మస్వరూపంనై ఉన్నాను. అది మీరు ధ్యానం ద్వారా తెలుసుకోండి. దేవమాజీ మీ దేవాచ నాహి కొనాచ బాపాచ మహాత్ములు అంటారు. సంతు మహాత్ముల మహిమ ఏమిటో ఇప్పుడైనా అర్థం చేసుకోండి. ఎవరిని నిందించకండి, ఎవరిని హింసించకుండా ఉండండి. భూతదయ చూపండి. వెనుక ఎవరుంటే ఎందుకు వచ్చామో, ఏమి జరుగుతుందో అదే మీకు అర్థమవుతుంది. బాబావారు అంటారు, నేను చెప్పే ప్రతి అక్షరము, ప్రతి మాట నిజం కాక తప్పదు. పాపాలు చేయకండి, సత్కర్మలు చేయండి, ఆత్మను ధ్యానించండి, మహాత్ముల బాటలో నడవండి. మీరు జీవితంలో శాంతి సుఖం పొందుతారని బాబాగారు బోధిస్తారు. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
अब किताब है ना, मैं किताब उसमें पूरा मेरा अनुभव है और महात्मे के साक्षी है, मेरा भी नहीं, हर महात्मे के साक्षी है।
कि मेरा भी ये नहीं, महात्मा के साक्षी है। उससे पूरा पता चलता है कि सही सनातन अपने भारत की संस्कृति क्या है, उसके बारे में थोड़ा थोड़ा मैं जितना मेरे को अनुभव आया उतना मैं निकाल के रखा किताब में, क्योंकि मुझे अकेले को सुख मिलना ऐसा नहीं, सबको मिलना बोल के मैं किताबा कैसेटा निकालो सो है। पूरा प्रपंच क्या है, माया क्या है, सगुण क्या है, निर्गुण क्या है, पूरा जितना मेरे बुद्धि में आया, मेरा अनुभव आया, उतना मैं किताब में लिखा कि प्रपंच ऐसा है, माया ऐसी है, सगुण ये है, निर्गुण ये है, भगवान ऐसा है। जितना मुझे अनुभव है महात्मा के साक्षी, कृष्णा की गीता के साक्षी और मेरे अनुभव, वो पढ़ने के बाद पूरा मालूम होता है। <coughs> तो मेरा तो अंदाजा है कि ईश्वर में ये ज्ञान जाना है। पहला जो सनातन, जो पहले शंकर कृष्ण ये जो लोग ज्ञान दिए ना, वो पूरा चूक गया। अब देखो ये होगा, समझना मुश्किल है, जरा डर लगती कभी कभी बातें बोलने के लिए, क्योंकि अंधेरे में कोई भरोसा बैठा सो है कि यही भगवान है, इधर ही भगवान है, ये मंत्र है, वो करना है। बहुत लोग ऐसी संख्या हो गई, इसलिए बोलने को डर लगता है। लेकिन आप नहीं बोलना तो मुश्किल है, दर्द हो रहा। भगवान भगवान करके अपन कितने दरी खोरी तीर्थ व्रत में जाके डूब रहे, तो भगवान तो रहा अंदर।